Pratidhwani కి స్వాగతం. రాష్ట్రంలో రైతు భరోసా అమలు ఎప్పటి నుంచి, ఎలా? ఈ ప్రశ్నకు సమాధానం సిద్ధమంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. కసరత్తు కూడా దాదాపు కొలిక్కి వచ్చేసింది. అన్నిటికంటే ముఖ్యంగా ఎలాంటి సందేహాలకు తావు లేకుండా సాగు చేసే రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఆదాయపు పన్ను చెల్లింపు, ఎకరాల పరిమితి పెట్టకూడదని అభిప్రాయపడింది. ఈ నెల 5, 6, 7 తేదీల్లో గ్రామ సభలు పెట్టి రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించడం, సంక్రాంతి నుంచి రైతు భరోసా అమలే తరువాయి అంటున్నారు. మరి ఈ పథకం పూర్తి రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయి? ప్రభుత్వం సంప్రదింపులు, తుది కసరత్తులపై రైతు సంఘాలు ఏం చెప్తున్నాయి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఎస్ అన్వేష్ రెడ్డి గారు, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్, తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ చైర్మన్గా కూడా ఉన్నారు. అలాగే కన్నెగంటి రవి గారు, రైతు స్వరాజ్య వేదిక. రవి గారు, అన్వేష్ రెడ్డి గారు నమస్తే అండి. అన్వేష్ గారు, మీతో మొదలెడదాం.
నమస్తే అమ్మ.
మరి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకి సంబంధించి కీలక కసరత్తులు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. ఈ పథకం అమలు విషయంలో మీకు తెలిసి ప్రభుత్వ ఆలోచనలు ఏంటండి?
అమ్మ, ఇప్పుడు ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, గతంలోనే ప్రభుత్వం ఒక సబ్ కమిటీ వేసి జిల్లాలలో పర్యటన చేసి రైతులతోటి అక్కడ ఉన్నటువంటి అనేక మందితోటి అసలు ఈ రైతు భరోసా ఎట్లా ఉండాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎన్ని ఎకరాలకి ఇవ్వాలనేటువంటి ఒకటి ఆ చర్చలో భాగంగా సబ్ కమిటీ కొన్ని జిల్లాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతాంగంతో అందరితో మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. సరే, అనేక మంది అనేక రకాలుగా దీని మీద ఇది ఇట్లుండాలి, ఇన్ని ఎకరాలకి ఇవ్వాలి అని, కొంత 7 ఎకరాలకి ఇవ్వాలి, కొంత 10 ఎకరాలకి ఇవ్వాలి, ఇట్లా అనేక రకాలైనటువంటి అంశంలు బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ యాక్చువల్గా రైతు భరోసా అనేది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సాగు చేసేటోళ్ళకే అందాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో రైతు బంధు ఇచ్చినప్పుడు కూడా అనేక మంది సాగు ఏనులకు, గుట్టలకు లేదా ప్లాట్లు ఉన్నోళ్ళకి కావచ్చు, రోడ్ల మీద పాస్బుక్ ఉంటే అందరికి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాము. దానివల్ల ప్రభుత్వ ధనం దుర్వినియోగం మాట వాస్తవము. కానీ అది యాక్చువల్గా సాగు ఎవరైతే చేస్తారో సాగు చేసిన వాళ్ళకే ఆ పెట్టుబడి సహాయం అందాలనేది అందాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో భాగంగానే వాళ్ళ ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే సాగు చేస్తారో వారికే ఇద్దామనేటువంటి ఒక ఆలోచన ఉంది. ఆ దిశగా ప్రభుత్వం అనేక మార్లు మీటింగ్ పెడతా ఉన్నది. మొన్న కూడా సబ్ కమిటీ సమావేశం జరిగింది, ఈరోజు కూడా జరిగింది. ఫోర్త్ కేబినెట్ మీటింగ్లో మాట్లాడి ఒక తుది రూపం వస్తుందనేటువంటి ఒక ఆశాభావం ఉంది, వస్తుందనేటువంటి మాట కూడా ప్రభుత్వం తరఫున చెప్తా ఉన్నారు. కానీ రేపు ఈ భరోసా అనేది గట్టి పరిస్థితులలో ఎవరైతే సాగు చేస్తారో ఆ సాగుదారులకి అందబోతా ఉన్నది. సాగు చేయనటువంటి రైతులకు భూమి ఉండి సాగు చేయకుండా పడవలు పెట్టుకొని గుట్టలు ఉంటే వాళ్ళకు ఎట్టి పరిస్థితులలో ఈ పథకం వర్తించదనేటువంటి మాట వాస్తవం. దీంట్లో ఏ రైతు ఏ పంట అయినా అని ఆ పంట వేసినటువంటి రైతుకు ఇచ్చేటట్లుగా ఆ పంట ఏ సాగు అయిందా కాలేదనేటువంటి దాన్ని గుర్తించడానికి కూడా అనేక రకాలుగా టెక్నాలజీని ఉపయోగించి ఆ నుంచి నిజమైనటువంటి సాగుదారులకు ఇచ్చేటటువంటి ఒక ఆలోచనలో మాత్రం ప్రభుత్వం ఉంది.
అంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనే కాన్సెప్ట్ తెచ్చిందండి. అంటే దేనివల్ల అండి, ఎందుకు దరఖాస్తు చేసుకోవాలని చెప్తోంది?
అంటే అమ్మాయి ఇప్పుడు దరఖాస్తులు చేసుకోవాలా చేసుకోవద్దా అనేది అంతా కూడా ఊహాగానాలే. వీటికి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలు అయితే రాలేదు కదా. అసలు ఆ సబ్ కమిటీలో ఏం జరిగింది, ఎట్లాంటి నిర్ణయాలు జరిగినటువంటిది ఎక్కడ కూడా నీకు బయటకు వచ్చినటువంటి పరిస్థితి అది. ఇదంతా కూడా బయట ఊహాగానాలే తప్పితే కానీ ఇది నిజంగా దరఖాస్తులే పెట్టుకోండి అనేటటువంటి మాట మరి అధికారికంగా వచ్చినట్లయితే నాకైతే తెలియదు. ఇది బయట ఊహాగానాలుగానే ఉంది.
ఓకే
ఒకవేళ అట్లాంటి పరిస్థితి వస్తే కూడా నేను నా సర్వే నెంబర్ ఇంత, నాది ఇన్ని ఎకరాలు, ఈ పంట వేసినటువంటి దరఖాస్తులు పెట్టుకుంటే కనుక రేపు నిర్ధారణ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండొచ్చు. కానీ అదైతే అఫీషియల్గా అయితే అట్లాంటి ఆదేశాలు అయితే వచ్చినట్టుగా లేదు.
ఓకే రవి గారు, గత జులైలో రైతు భరోసా పథకం అమలు విధి విధానాల ఖరారుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. మరి ఆ సంప్రదింపులు అసలు ఎలా సాగాయి, అమలుపై మీ అంచనాలేంటి?
అందరికీ నమస్కారం అండి. మంత్రివర్గ ఉపసంఘాన్ని కౌలు రైతుల గుర్తింపు విషయంలోనూ, రైతు భరోసా విధి విధానాల విషయంలోనూ కూడా వేయడం జరిగింది. అంటే నిజంగా గత ప్రభుత్వంతో పోల్చినప్పుడు ఇట్లా ఒక సంప్రదింపుల ప్రక్రియకి రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవడం అనేటువంటిది మేము స్వాగతించాము, అభినందించాము. ఎందుకంటే ఒక ముఖ్యమైనటువంటి పథకాన్ని అమలు చేసేటప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయల బడ్జెట్తో ముడిపడి ఉన్నప్పుడు సంప్రదింపులు చేయడము రైతు సంఘాలతోనూ, రాజకీయ పార్టీలతోనూ, ప్రజలతోనూ, రైతులతోనూ, గ్రామీణ ప్రజలతోనూ సంప్రదించడం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి ప్రక్రియ అనేది మా మొదటి నుంచి ఉన్నటువంటి అభిప్రాయం. కాకపోతే గత ప్రభుత్వం ఏంటంటే 2018 ఖరీఫ్లో రైతు బంధును ప్రకటించినప్పుడు వాళ్ళు ఏకపక్షంగా ప్రభుత్వం పరంగా నిర్ణయం తీసుకున్నారు, ఒక జీవో విడుదల చేశారు. దాంట్లో ఒక 2018 నుంచి ఎకరానికి 4,000 సీజన్కి ఇస్తామనేటువంటి ప్రకటనలు చేస్తారు. దానికి ముందు కానీ ఆ తర్వాత కానీ చర్చలు ఏమీ చేయలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ మేరకి సంప్రదింపుల ప్రక్రియను ప్రారంభించడం అనేటువంటి చేసింది. అయితే సంప్రదింపుల ప్రక్రియ కూడా విస్తృతంగానే సాగింది. ఒక రకంగా గ్రామాల్లో రైతులతో కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చేశారు. అట్లాగే రైతు సంఘాలు అన్నిటితోనూ కూడా చర్చించారు, అభిప్రాయాలు తీసుకున్నారు, మెమోరాండములు తీసుకున్నారు. రాజకీయ పార్టీలు అనేకం పార్టీ మంత్రివర్గ ఉపసంఘాన్ని, వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి మెమోరాండాలు ఇచ్చారు. అట్లాగే 5 ఉమ్మడి జిల్లాలలో దాదాపు మంత్రివర్గ ఉపసంఘ సభ్యులు వెళ్ళి భిన్న అభిప్రాయ సేకరణ చేశారు. చాలా మంది రైతులు ఆ సమావేశాల్లో పాల్గొన్నప్పుడు ఒక 10 ఎకరాల వరకు పరిమితి పెట్టి రైతు బంధు ఇవ్వాలనేటువంటిది కానీ, కౌలు రైతులకి తప్పకుండా సహాయం చేయాలనేటువంటి అభిప్రాయాలు వచ్చినాయి. రైతు స్వరాజ్య వేదికగా మేము సమాచార హక్కు చట్టం కింద ఈ మినిట్స్ అన్ని కూడా సేకరించినప్పుడు చాలా స్పష్టంగానే జిల్లా మీటింగుల్లో పాల్గొన్నటువంటి రైతులు కానీ, ప్రజా సంఘాలు కానీ, రైతు సంఘాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళందరూ కూడా తమ అభిప్రాయాల్ని నిక్కచ్చిగా చెప్పారు. రెండు అభిప్రాయాలు ప్రధానంగా వచ్చినాయి. ఒకటి, కొంత భూమి మీద పరిమితి పెట్టాలి, విస్తృతంగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇవ్వడం సరైనది కాదనేటువంటిది ఒకటి వచ్చింది. నిజంగా ఎవరు సాగు చేస్తుంటే వాళ్ళకే ఇవ్వండి, ముఖ్యంగా కౌలు రైతులకు కూడా ఇవ్వండి అనేటువంటి అభిప్రాయం కూడా వచ్చింది. ఆ మేరకి ఈ సంప్రదింపుల ప్రక్రియ అయితే విస్తృతంగా సాగింది. కానీ సెప్టెంబర్ నాటికే ఈ ప్రక్రియ అంతా పూర్తయింది. మరి డిసెంబర్ అయితే వచ్చింది, ఇప్పుడు జనవరిలో కూడా ప్రవేశించాము. కానీ ఇప్పుడు మంత్రివర్గ ఉపసంఘం మళ్ళీ సమావేశం అయి కేబినెట్ ముందు దాని నివేదికను పెట్టి విధి విధానాలు ఖరారు కాబోతున్నాయి. అయితే ఇప్పటికే చాలా ఆలస్యమైందన్నటువంటిది అయితే నా అభిప్రాయము. ఎందుకంటే ఖరీఫ్ సీజన్లో రైతు భరోసా ఇవ్వలేకపోవడానికి కానీ, కౌలు రైతులకు గుర్తించడానికి ఒక చట్టపరమైనటువంటి అమలు చేయలేకపోవడానికి కానీ చాలా కాలయాపన జరిగింది. మరి ఈ టైంలో రబీలో సంక్రాంతి నుంచి మేము రైతు భరోసా ఇస్తామని ప్రకటించినటువంటి స్థితిలో ఇప్పుడు కేబినెట్ చేసేటువంటి నిర్ణయాలు చాలా హరీబరీగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక్కోసారి కొంత వాస్తవ సాగుదారులకి ఇబ్బంది, అన్యాయం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అట్లా ఏమి జరగకుండా కేబినెట్ స్పష్టమైనటువంటి నిర్ణయాలు చేస్తుందనేటువంటి ఆశపడుతున్నాం మేము. ఆ మేరకి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చింది, వాస్తవ సాగుదారులను గుర్తిస్తాము, వాస్తవ సాగు భూములను గుర్తిస్తాము, కౌలు రైతులకు బహిరంగ లేఖ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాసినప్పుడు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు రాసింది ఉంది. అట్లాగే భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు ప్రకటించినటువంటి ప్రకటనలు ఉన్నాయి. ఆ తర్వాత మేనిఫెస్టోలో కూడా మిగతా రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఎకరానికి 15,000 ఇస్తామనేటువంటి ప్రకటనలు ఉన్నాయి. కాబట్టి ఆ తర్వాత కూడా చర్చల ప్రక్రియ కొనసాగింది. రైతులు కూడా చాలా విస్తృతంగా ఆందోళనలు కూడా చేశారు. ప్రజాభవన్కి వెళ్ళి రైతు స్వరాజ్య వేదిక ఒక మెమరాండం ఇచ్చింది, జిల్లాలలో కలెక్టర్లకు ఇచ్చింది. మొన్న డిసెంబర్ 4 నాడు అన్ని రైతు సంఘాలు కూడా పూనుకొని రైతు భరోసా అనేటువంటిది వాస్తవ సాగుదారులకు ఇవ్వండి, వాస్తవ సాగు భూములకు ఇవ్వండి, అట్లాగే కౌలు రైతులను ఖచ్చితంగా 2011 చట్టం ప్రకారం గుర్తించండి అనేటువంటి ధర్నా కూడా చేసినాయి. ఇంత ప్రక్రియ జరిగింది కనుక రాష్ట్ర కేబినెట్ చాలా స్పష్టమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేటువంటిది ఆశతో అయితే ఉన్నాం మేము. మరి రాజకీయంగా కొంచెం సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. మామూలుగా ఏంటంటే రాజకీయ పరమైన ఒత్తిళ్లకు గురవుతూ ఉంటారు, భిన్నాభిప్రాయాలు వస్తే లేదా రైతుల్లో వ్యతిరేకత వస్తేమో, లేదా ప్రతిపక్ష పార్టీలు బదనాం చేస్తాయేమో అనేటువంటి భయంతో ఒక్కొక్కసారి చాలా కీలకమైనటువంటి విధాన నిర్ణయాలు కూడా సరిగ్గా తీసుకోకుండా పోయేటువంటి ప్రమాదాలు కూడా ఉంటాయి.
ఓకే.
కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు, 6 గ్యారంటీల్లో పెట్టినటువంటి విషయాలు అన్ని జ్ఞాపకం పెట్టుకొని రేపు కేబినెట్ లో సరైన నిర్ణయాలే చేస్తుంది రైతు భరోసా విషయంలో కావచ్చు, కౌలు రైతుల విషయంలో కావచ్చు అనేది మేము అనుకుంటున్నాం.
ఓకే రవి గారు. రైట్. అన్వేష్ రెడ్డి గారు, సాగు చేసే రైతులందరికీ కూడా రైతు భరోసా ఇచ్చేలా సిఫార్సుకు మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుందని అంటున్నారు. మరి ఆ సాగుదారుల్లో కౌలుదారులు కూడా ఉంటారా?
అమ్మ, ఇక్కడ ఇది చాలా ఆలోచించదగ్గటువంటి విషయం. ఇది చాలా అతి ముఖ్యమైనటువంటి విషయం కౌలు రైతులు అనేది. ఎందుకంటే గతంలో నుంచి కూడా మనం కౌలు రైతుల పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి దాంట్లో కూడా కౌలు రైతులే మెజారిటీగా వాళ్ళే ఉన్నారు.
అవును.
ఎకరం ఉండి లేక కౌలుకు తీసుకొని సాగు చేసుకొని పెట్టుబడి ఇబ్బంది అయి అనేక రకాలుగా పంట నష్టపోయినప్పుడు కూడా వాళ్ళు గత్యంతరమైన పరిస్థితిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇప్పుడు కూడా అక్కడక్కడ జరుగుతున్నది కూడా కౌలు రైతులు ఎక్కువ చనిపోతున్నారు. ఇది కౌలు రైతుల విషయంలో రవి గారు మాట్లాడారు, మేము మాట్లాడినాము. మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వరంగల్ డిక్లరేషన్లో కౌలు రైతులకు ఇస్తామనే మాట చెప్పిన మాట వాస్తవం. కానీ ఇది అనేక రకాలుగా చర్చ జరుగుతున్నప్పుడు ఈ రైతు భరోసా ఎట్లా ఉండాలి, కౌలు రైతుల పరిస్థితి ఎట్లా అనేటువంటి చర్చ జరిగినప్పుడు రవి గారితో కానీ ఇంకా అనేక మంది రైతు సంఘాలతో కూర్చొని చర్చకు వచ్చినప్పుడు దీన్ని ఏదైతే ఇంప్లిమెంట్ చేయాలో దీంట్లో అనేక రకమైన అనుమానాలు, సందిగ్ధం నెలకొన్నటువంటి పరిస్థితిలో ఏ రకమైన ఒక నిర్ణయం తీసుకునేటటువంటి పరిస్థితికి రాలేనటువంటి మాట వాస్తవము. ఇవాళ కౌలు రైతులను గుర్తింపు చేసే దాంట్లో కొంత ఒకటైతే, ఎవరైతే కౌలుకి ఇచ్చారో వాళ్ళు కౌలుకు ఇచ్చినటువంటి యజమానులు రాసిచ్చేటటువంటి పరిస్థితిలో కొంత ఇబ్బందిగా ఉన్నది. ఎందుకంటే రాసిస్తే రేపు ఈ భూమి మీద సర్వాకులు వాళ్ళకి వెళ్ళిపోతే అనేటువంటి ఒక అభద్రత భావము రైతులలో ఉన్నది. కానీ దీన్ని ఎట్లా అధిగమిస్తాము, ఎట్లా అనేది అనేటువంటి మాట ఇది కొంచెము చాలా లోతుగా చర్చించాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని పూర్తి స్థాయిలో కౌలు రైతులకు ఏ రకంగా న్యాయం చేయాలనేటువంటి విషయాన్ని మరి క్యాబినెట్లో కూడా వస్తుందేమనేటువంటి ఆశ అయితే ఉంది. మనం గతంలో మొన్న వర్షాకాలం పంట నష్టపోయినప్పుడు కూడా కౌలు రైతులకు కొంత యజమానులు ఎవరైతే సంతకాలు చేసి ఇచ్చారో వాళ్ళకు నేరుగా కౌలు రైతులకే పంట నష్టపరిహారం వెళ్ళినటువంటి సందర్భం ఉన్నది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ రైతు భరోసా అనేది కౌలు రైతులకు ఇవ్వాలనేటువంటి దాంట్లో ఏ యజమాని రాసిస్తాడు ఇయ్యడు అనేటటువంటి కొంత సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఇంకా లేదా యజమానులను మనం అర్థం చేయించాల్సిన అవసరం ఉన్నది. అది ఇవ్వడం వల్ల భూమి ఏమి వెళ్ళిపోదు, భూమి యజమానికే ఉంటుంది, ఎలాంటి హక్కులు కౌలుదారుడికి వర్తించవు అనేటటువంటి కొంత ఆ నమ్మకాన్ని కలిగించవలసినటువంటి అవసరం ఉన్నది. ఏదేమైనా సాగుదారులకు ఇవ్వాలనేటువంటి అంశం ఏదైతే ముందుకు వస్తున్నదో అది కౌలు రైతులు సాగు చేస్తారు కాబట్టి సాగుదారులకు రావాలి. కానీ ప్రభుత్వం రేపు కేబినెట్లో ఏ రకమైనటువంటి నిర్ణయం చేయబోతుందో చూడాల్సిన అవసరం అయితే ఉంది.
ఓకే రవి గారు, సాగు భూమికే రైతు భరోసా అందించాలన్నదే తమ అభిమతం అని ప్రభుత్వం మొదటి నుంచి చెప్తానే ఉంది. మరి ఈ విషయంలో సాగు చేసే భూమి ఎంతున్నా కూడా అన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వడం జరుగుతుందా? అలాగే సాగులో లేని భూమి ఉండుంటే అది ఎకరం ఎకరంన్నర ఉన్నా కూడా ఇవ్వరా? ప్రణాళిక ఎలా ఉందండి?
అంటే ఒక అభిప్రాయం అయితే ప్రభుత్వం మొదటి నుంచి చెప్తుంది, నిజంగా గత 8 సార్లు 11 సార్లు ఇచ్చినటువంటి రైతు భరోసాలో, రైతు బంధులో చాలా సాగు చేయనటువంటి భూములకి వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అయినట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సుమారుగా 80,000 కోట్ల రూపాయలు పంచితే దాంట్లో 21,000 కోట్ల రూపాయలు సాగు చేయనటువంటి భూములకు వెళ్ళినాయి అనేటువంటి ప్రకటన చేశారు. అంటే దాదాపు 25%, 21,000 కోట్లు అనేటువంటిది రాష్ట్ర బడ్జెట్ లో చాలా ముఖ్యమైనటువంటి అమౌంట్ గా మేము చూస్తున్నాము. మేము మొదటి నుంచి అంటున్నది ఏంటంటే రెండు విషయాలలో ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉండాలి. ఒకటి, అసలు మొత్తంలో రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి ఎంత, దాంట్లో పంటలు పండుతున్నటువంటి భూమి ఎంత, దాంట్లో ఉద్యాన పంటలు పండుతున్నటువంటి భూమి ఎంత, మిగతా ఈ సంవత్సర పంటలు సీజనల్ పంటలు కూడా ఉంటాయి, వాటి విస్తీర్ణం ఎంత, నిజంగా విస్తీర్ణంలో లేనటువంటి సాగు చేయనటువంటి భూముల యొక్క లేదా పడవ భూములు గాను ఖాళీగాను రియల్ ఎస్టేట్ వెంచర్లు గాను ఉన్నటువంటి భూమి ఎంత, ఇదంతా కూడా ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం చాలా అప్డేటెడ్ గా ఉండాల్సినటువంటి సమాచారం. కానీ తెలంగాణలో ఏం జరిగిందంటే దాదాపు 2020 తర్వాత, అంటే గత 4 ఏళ్లుగా director of economics and statistics వాళ్ళు అసలు నివేదికలే రిలీజ్ చేయడం లేదు. అంటే ఒక రకంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఎంత భూమి ఉంది, ఎంత సాగు భూమిగా ఉంది, మిగతా అవసరాలకు ఎంత భూమి వాడబడుతున్నది, నిజంగా ఖరీఫ్లో ఎంత సాగు భూమి ఉంది, రబీలో ఎంత సాగు అవుతుంది అనేటువంటిది గాలి లెక్కలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాస్తవమైనటువంటి సమాచారం అయితే కాదు. ప్రతి పంట విషయంలోనూ కూడా వాళ్ళు వ్యవసాయ శాఖ ఊరికి I estimation వేస్తున్నది. ఉదాహరణకి ఈ ప్రాంతంలో ఈ పంట ఇంత వేశారు కనుక ఇన్ని 5 ఎకరాలు అనేటువంటి I estimation వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వం అయితే చాలా దుర్మార్గంగా వ్యవసాయం చేసినా చేయకపోయినా వేల ఎకరాలు పడవగా ఉన్నా, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నా, రోడ్లు ఉన్నా, కాలనీలు కట్టినా, కొండలు గుట్టలు ఉన్నా కూడా పంచినటువంటి పరిస్థితి అయితే ఉంది. మేము మొదటి నుంచి అయితే వ్యతిరేకిస్తున్నాము. పెట్టుబడి సహాయం అనేటువంటి చాలా విలువైనటువంటి డబ్బులు బడ్జెట్ లో, దాన్ని ప్రతి రూపాయిని కూడా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. రెండు నిర్ణయాలలో ప్రభుత్వం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక సీజన్ లో ఏ భూమిలో ఏ పంట సాగైంది, ఎన్ని ఎకరాల్లో సాగైంది, దాని సర్వే నెంబర్ ఎంత అనేటువంటిది చాలా స్పష్టంగా ప్రకటించాలి. దానికి మాత్రమే రైతు బంధు సహాయం అందించాలనేది మా అభిప్రాయము. రెండవది, నిజంగా ఒక సర్వే నెంబర్లో ఎవరు సాగు చేస్తున్నారు, ఆ సీజన్లో ఎవరు సాగులో ఉన్నారు, భూమి యజమాని ఎవరైనా సరే భూమి యజమాని చేస్తున్నారా, సాగు చేస్తున్న వాళ్ళల్లో కౌలు రైతులు ఉన్నారా అనేటువంటిది చాలా స్పష్టంగా ఉండాలనేటువంటిది. ఈ రెండు విషయాలలో స్పష్టత ఉన్నప్పుడు నిధుల దుర్వినియోగం కాకుండా ఉంటుంది, నిధులు సద్వినియోగం అవుతాయి అనేటువంటిది మా అభిప్రాయంగా ఉంది.
ఓకే,
రాష్ట్ర ప్రభుత్వం ఆ మేరకు ప్రకటించి ఉంది కనుక దానికే కట్టుబడి ఉండాలనేటువంటిది మా అభిప్రాయము. ఆ వాస్తవ సాగు భూమికి వాస్తవ సాగుదారులకు మాత్రమే రైతు బంధు సహాయం అందాలనేటువంటిది మా అభిప్రాయం.
రైట్ అండి. అన్వేష్ రెడ్డి గారు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఇదే సందర్భంగా గత ప్రభుత్వం కంటే రైతులకు మీరు అదనంగా ఏం చేశారు అంటే మీరేం సమాధానం చెప్తారు?
అమ్మ, ఇప్పుడు గత ప్రభుత్వం రైతు బంధు, ఇదే రైతు బంధు తీసుకొచ్చిన తర్వాత రైతులకు అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో సబ్సిడీ అని కూడా ఎత్తేసిన మాట వాస్తవం. ఆనాడు రైతులకు ఇంప్లిమెంట్స్ సబ్సిడీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉండే, డ్రిప్పు సబ్సిడీ ఇచ్చారు, విత్తనాలు సబ్సిడీలు ఇచ్చారు, పంట నష్టపోతే నష్టపరిహారం ఇచ్చినటువంటి పరిస్థితి ఆనాడు ఉండే. కానీ వాళ్ళు రైతు బంధు వచ్చిన తర్వాత గత 10 ఏళ్లలో నష్టపరిహారాన్ని పూర్తిగా మర్చిపోయారు. పంట నష్టపోతే ప్రకృతి వైపరీత్యాలతోటి ఎక్కడ కూడా నష్టపరిహారం ఇయ్యలే. రైతులు కోర్టుకు పోయి కోర్టు ఖచ్చితంగా ఇయ్యాలని తీర్పు చెప్పినప్పటికీ కూడా రైతులకు పూర్తిగా ఇయ్యలేనటువంటి పరిస్థితి మనం చూసినాం. ఎక్కడ కూడా పంటల బీమా పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి చివరకు రాష్ట్ర వాటా కూడా కట్టలేనటువంటి పరిస్థితి మనం చూసినాం. రుణమాఫీ కూడా మొదటిసారి మాఫీ చేస్తామన్నప్పుడు 6 దఫాలుగా మాఫీ చేస్తుండ్రి, వడ్డీకే ముట్టినటువంటి పరిస్థితి చూసినాం. రెండోసారి కూడా రుణమాఫీ చేస్తామని ఎన్నికల ముందు ఇంకా అది కూడా పూర్తి స్థాయిలో మాఫీ చేయకుండా రైతులను ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి చూసినాం. పంటల కొనుగోలులో కూడా తరుగు పేరు మీద, తాలు పేరు మీద రైతుల్ని ఇబ్బంది పెట్టి ప్రతి సీజన్కి 1000-1200 కోట్లు రైతుల నుంచి మిల్లర్లతో కలిసి లూటీ చేసినటువంటి పరిస్థితి చూసినాం. ఇవాళ తేడా ఏంది అని అంటే అధికారంలోకి రాగానే పోయిన రబీలో కొనుగోలు చేసినప్పుడు ఎక్కడ కూడా రైతులకు తరుగు పేరు మీద, తాలు పేరు మీద తరుగు లేకుండా రైతులకు కొనుగోలు చేసి రైతులకు లాభం చేకూర్చినాము. అదే రుణమాఫీ విషయంలో కూడా 21,000 కోట్లు, దాదాపు 21,000 కోట్లు ఇవాళ 2 లక్షల లోపు ఉన్న వారికి మాఫీ చేసినామని అంటే ఇది ఎక్కడ దేశంలో ఎవరు చేయలేరు.
కానీ మరి రుణమాఫీ విషయంలో చేసిన దానికంటే కూడా చెయ్యని దానికి ఎక్కువ ప్రచారం జరిగింది కదండి.
వాళ్ళలాగా 5 ఏళ్ళు సాగదీసి సరే ఇప్పుడు ప్రతిపక్షాలు మాట్లాడతారు, యాక్చువల్గా 2 లక్షల పైన కూడా ఉన్నది, చేయాల్సింది ఉంది. చేసినటువంటి 21,000 కోట్లు అనేది మామూలు విషయం కాదు కదమ్మా. నీకు 100 రోజుల్లోపు సంవత్సరం కూడా కాలేదు, అప్పటికి 21,000 అనేది మామూలు విషయం కాదు. వాళ్ళు 10 ఏళ్లలో చేసిన 28,000లో 21,000 కోట్లు చేసినామంటే ఇది చాలా గొప్ప విషయం కదా. ఇంకా దాంట్లో 2 లక్షల లోపు, 2 లక్షల పైన కూడా కొంత రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ పూర్తిగా అయితే చేయకుండా అయితే ఉండలేదు కదా. ఇవాళ పంట నష్టపోతే నష్టపరిహారం 10,000 ఎకరానికి 10,000 ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. కొనుగోలులో ఏదైతే శనగలు ఉన్నాయో లేదా జొన్నలు ఉన్నాయో లేదా సోయలు ఉన్నాయో ఎంఎస్పి అందనప్పుడు ప్రభుత్వం కొనుగోలు చేసింది. మేము గతంలో కొనుగోలు చేయలే, రైతులంతా రోడ్ల మీదకి వచ్చి ఇబ్బంది పెట్టి రోడ్ల మీదకి వచ్చి కొనండి అని చెప్పేసి అంటే తప్ప కొనుగోలు చేయనటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ మేము ముందే ఎంఎస్పి వస్తలేదంటే సోయలు కొనుగోలు చేసినాము, అట్లాగే జొన్నలు కొనుగోలు చేసినాము సరైన టైంలో. ఇది వాళ్ళకు మాకున్నటువంటి తేడా. వాళ్ళు రైతు భరోసాను, రైతు బంధును పని చేయకుండా, వ్యవసాయం చేయకుండా గుట్టలకు, రాళ్లకు, రప్పలకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లా జరగకుండా ఇవాళ మేము దాన్ని నిజమైనటువంటి సాగుదారులకు అందాలనేటువంటి ఒక ఆలోచనతో మేము ఇలా చేయబోతున్నాం. ఇది వాళ్లకు మాకున్నటువంటి వ్యత్యాసం.
ఓకే రవి గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఏడాది పాలనలో రైతులకు అందిన ప్రయోజనాలపై రైతు స్వరాజ్య వేదికగా మీ పరిశీలన ఏంటండి?
అంటే ఒక 2-3 విషయాలలో వీళ్ళు కొంత రైతులకు ఉపయోగపడేటువంటి పథకం అయితే అమలు చేశారండి. ముఖ్యంగా ఉచిత విద్యుత్ని కొనసాగించారు. గతంలో లాగానే కోతలు లేకుండా కొంత వ్యవసాయానికి అవసరమైనటువంటి ఉచిత విద్యుత్తుని కొనసాగించడం అనేటువంటిది ఒక అంశము. రెండోది, రుణమాఫీ కూడా గత ప్రభుత్వం ఒక 10 ఏళ్ల పాటు 2 విడతలుగా, 6 విడతలుగా, 8 విడతలుగా అట్లా ఏదో చాలా ప్రయత్నాలు చేసింది, కానీ రుణమాఫీ చేయడానికి అంతిమంగా అది ఉపయోగపడలేదు రైతులకి. ఈ ప్రభుత్వం మొదటి ఆర్థిక సంవత్సరంలోనే కనీసం 21, 22 లక్షల మందికి మేరకి కొంత రుణమాఫీ జరగడం అనేటువంటిది ఖచ్చితంగా స్వాగతించాల్సినటువంటి విషయం. అయితే దీంట్లో 2-3 విషయాలు ఉన్నాయి. ఒకటి, రుణమాఫీ ఇంకా చాలా కాలయాపన జరుగుతూ ఉంది. ఏదైతే 2 లక్షల లోపు ఉన్నారో వాళ్ళకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. 2 లక్షల పైన కూడా చేస్తామనేటువంటిది ప్రభుత్వం ఒక భారాన్ని ఎత్తుకున్నది. సరే, దాన్ని ఇంకా చేయడానికి చాలా అమౌంట్ కూడా అవసరం అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్లు ఉన్నటువంటి రైతులు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు సంఖ్య తక్కువ ఉంటుంది, కానీ అమౌంట్ రీత్యా చాలా ఎక్కువ సమకూర్చుకోవాల్సి ఉంటుంది ప్రభుత్వం. మరి అది ఎప్పటికి పూర్తవుతుంది అనేటువంటిది ఇంకా వచ్చే ఆర్థిక సంవత్సరంలోకి వెళ్తుంది అనేటువంటిది మేము అనుకుంటున్నాం. ఆ మేరకి ఈ సంవత్సరంలో రుణమాఫీ కొంత మేరకు అమలైంది, వాళ్ళందరికీ కొంత మేలు జరిగింది అనేటువంటిది నేను అనుకుంటున్నాం. మూడోది, సన్నధాన్యానికి బోనస్ అనేటువంటిది ప్రకటించారు. ఆ మేరకు కొంత కొనుగోలు చేశారు. దీంట్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. మొదట్లోనే సన్నధాన్యం ఏటికి కొంటాం అనేటువంటిది బోనస్ నాట్లేసినాక ప్రకటించారు. రెండవది ఏంటంటే చాలా మంది రైతులు సన్నధాన్యానికి బోనస్ ఇస్తదా లేదా అనేటువంటి ఒక అనుమానం ఈ ప్రభుత్వం మీద వచ్చింది, రైతు భరోసా రాలేదు కనుక. కాబట్టి చాలా సందర్భాల్లో 2300కి 2400కి కూడా ధాన్యాన్ని అమ్మేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వాస్తవానికి ఎంఎస్పి ప్లస్ బోనస్ 500 అయితే 2800 రావాలి. కానీ చాలా మంది రైతులు అంతకంటే తక్కువకే 2500, 2600కు కూడా పంట కోసేసి మాయిశ్చర్తో సహా అమ్మేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. క్యాలిక్యులేషన్లు ఇచ్చా చూస్తే ఫైనాన్షియల్ గా ఆ మేరకు 200-300 రూపాయలు ఆ రైతులకు కూడా అందాల్సింది నిజంగా, కానీ అందలేదు. కానీ ఆ మేరకి వరికి బోనస్ ఇవ్వడం అనేటువంటిది చాలా మంది సన్నర ధాన్యం వేసినటువంటి రైతులకి తప్పకుండా అదనపు ఆదాయాన్ని సమకూర్చింది అనేటువంటి చెప్పొచ్చు.
ఓకే.
అయితే మా అబ్జర్వేషన్ లో ఒక 5-6 అంశాలలో ఈ ప్రభుత్వం సరైనటువంటి విధంగా వ్యవహరించలేనేది మా అభిప్రాయం. ఒకటి, ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో సమగ్ర వ్యవసాయ విధానాన్ని రూపొందిస్తాము, శాస్త్రీయ పంటల ప్రణాళిక చేస్తాము అనేటువంటిది, దాని వైపు కనీస చర్చ కూడా ప్రారంభించలేదు ఈ 1 ఇయర్ లో అనేది మా అభిప్రాయం. రెండవది, పంటల బీమా పథకాన్ని అమలు చేస్తాము అని చెప్పి బడ్జెట్ లో డబ్బులు కూడా పెట్టారు, కానీ అది నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఈ సంవత్సరం అమలు చేయలేదు.
ఓకే.
మూడవది, ఎవరైతే నష్టపోయారో పంట నష్టపరిహారం అనేటువంటి దానికి ఖచ్చితంగా పరిహారం ఇచ్చారు, 2 సందర్భాల్లో ఇచ్చారు. ఒకసారి 1,51,000 ఎకరాలకి, ఒకసారి 76,000 ఎకరాలకి. కానీ విషాదం ఏమిటంటే ఈ ప్రభుత్వం కూడా ఈ అమౌంట్ అంతటిని కౌలు రైతులకు అందకుండా భూమి యజమానులకు మాత్రమే పంపిణీ చేసింది. ఆ మేరకు చాలా మంది కౌలు రైతులు నష్టపోయినా కూడా వాళ్ళకి నష్టపరిహారం అందలేదు అనేటువంటిది ఒక వాస్తవం. నాలుగోది ముఖ్యమైనది ఏంటంటే భూమి లేని కౌలు రైతులకి వ్యవసాయ కూలీల్ని కూడా రైతు బీమా పరిధిలోకి తెస్తామని చెప్పారు. కానీ ఆగస్టు 15 నాడు వాళ్ళందరినీ మినహాయించేసి కేవలం పాత పద్ధతుల్లోనే భూమి ఉన్న యజమానులకు మాత్రమే రైతు బీమాని కొనసాగించారు తప్ప వీళ్ళని ఆ పథకం పరిధిలోకి అయితే తీసుకురాలేదు.
ఓకే.
అట్లాగే గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వ హయాంలో కూడా రైతు ఆత్మహత్యలు కొనసాగుతూ ఉన్నాయి. కనీసం 200 పైన అయితే ఆత్మహత్యలు జరిగినాయి.
Right
కానీ గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా త్రిసభ్య కమిటీని వాళ్ళ దగ్గరికి పంపి ఎంక్వైరీ చేయించి నిజ నిర్ధారణ చేసి వాళ్ళకి ఏదైతే పరిహారం రావాలో 6 లక్షల రూపాయలు దాన్ని ఇవ్వడానికి అయితే పూనుకోవట్లేదు. వాటి పట్ల నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తుంది అనేటువంటిది మా అభిప్రాయము.
right
కాబట్టి ఒక 2-3 విషయాలలో కీలకంగా పనిచేసినప్పటికీ రుణమాఫీ కావచ్చు లేదా బోనస్ కావచ్చు, మిగతా విషయాలలో ఒక డైరెక్షన్ లెస్ గానే ఇంకా వ్యవసాయంలో ఉందనేది మా అభిప్రాయం. రెండోది చాలా ప్రమాదకరమైనటువంటి ప్రకటనలు కూడా చేశారు. రబీలో కూడా సన్నధాన్యం వేయండి మేము కొంటాం బోనస్ ఇచ్చి అనేటువంటి ప్రకటన చాలా అన్యాయమైనటువంటి ప్రకటన. ఇట్లాంటి కొంచెం తొందరపాటు ప్రకటనలు ఈ ప్రభుత్వం కూడా చేస్తా ఉన్నది. అందుకని కొన్ని సవరించుకోవాల్సిన అంశాలు అయితే ఉన్నాయి ఈ ఏడాది పాలనలో అనేది మా అభిప్రాయం.
రైట్. చర్చలో పాల్గొన్న అన్వేష్ రెడ్డి గారు, రవి గారు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.